Results రాలేదు, ఎవరికి వారు కాన్ఫిడెంట్గా ఉన్నారు. కూటమి వైపా వైసీపీ వైపా అన్నది ఎవరికి వారు వాదులాడుకుంటున్నారు. కానీ ఎవరికీ గ్యారంటీ లేదు. కానీ వైసీపీ మాత్రం మైండ్ గేమ్ ఆపటం లేదు. తాము వచ్చేస్తున్నామని, నూట పది సీట్లు వస్తున్నాయని వచ్చాక చూసుకోండి అంటూ హడావుడి చేస్తున్నారు. అసలు విశాఖలో ప్రమాణ స్వీకారం, అక్కడ హోటళ్లు బుకింగ్స్ అవుతున్నాయని సోషల్ మీడియాలో రూమర్లు క్రియేట్ చేస్తున్నారు. అవి ఫేక్ అని కూడా తేలింది. సరే, వారు గెలుస్తారో లేదో నాలుగవ తేదీన తేలుతుంది. కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు? దీనివల్ల వారికి ఏమొస్తుంది? ఇదే అర్థం కాని వ్యవహారం. పోలింగ్ అయిపోయాక నలభై ఎనిమిది గంటల దాకా సీఎం జగన్ ట్వీట్ కూడా చేయలేదు. చాలా లేట్గా ట్వీట్ చేశారు. తరువాత రెండు రోజుల తరువాత విదేశాలకు వెళ్లే ముందు ఐప్యాక్ ఆఫీస్కి వెళ్లి ఈసారి నూట యాభై ఒకటి కంటే ఎక్కువ వస్తున్నాయని ప్రకటించారు. దీంతో సినిమా మొదలైంది. అదిగో వైసీపీ వస్తుందని ముందు నూట యాభై ఆరు అన్నారు, ఇప్పుడు నూట పదికి వచ్చారు. ప్రభుత్వం అయితే మళ్లీ తమదే అని మాత్రం గట్టిగా చెబుతున్నారు. పోలింగ్ సరళి చూసిన వారంతా వీరి బిల్డప్లు చూసి షాక్ అవుతున్నారు. ఏంటి వీళ్ళ కాన్ఫిడెన్స్ అని చర్చించుకుంటున్నారు. ఇలా చర్చ పెట్టడంలో మాత్రం వైసీపీ సక్సెస్ అయిందనే చెప్పాలి. మరోవైపు ఇప్పటి వరకు చంద్రబాబు నోరు విప్పలేదు. మామూలుగా అయితే పోలింగ్ అయిపోగానే మాట్లాడతారు, ఈసారి మాట్లాడలేదు. విదేశాల నుంచి ఇప్పుడే రిటర్న్ వచ్చారు. మరి ఇప్పుడైనా మాట్లాడతారో లేదో తెలియదు. మరోవైపు పవన్ కళ్యాణ్ అయితే వారణాసి వెళ్లిన రోజే జాతీయ మీడియాతో మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పారు. మరోవైపు మోదీ, అమిత్ షాలు కూడా ఏపీలో తాము అధికారంలోకి వస్తున్నామని ప్రకటించారు. అయితే వైసీపీ మైండ్ గేమ్కి రెండు కారణాలున్నాయని అంటున్నారు. ఒకటి, క్యాడర్ లీడర్స్ జారిపోకుండా ఉండటానికి చేసి రేపు ఫలితాలు వచ్చాక అక్రమాలు జరిగాయని ఆరోపించడానికి అవసరమైన గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారట. మరోవైపు వైసీపీకి రాదనుకుని అధికారులు రహస్యాలన్నీ లీక్ చేస్తారేమోననే భయంతో కూడా ఈ గేమ్ ఆడుతున్నారని కూడా ప్రచారం జరుగుతోంది. మరి రేపు నాలుగున ఏం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.